నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vani. Welcome back to Vani Vlogs. ఈరోజు నేను మా ఇంట్లో ఒక చిన్న పూజ చేసుకున్నామండి. ఆ పూజ వీడియోని మీతో షేర్ చేసుకుందాం అనేసి ఇలా వీడియో తీస్తున్నాను. ఏం లేదు ఫ్రెండ్స్, మా ఇంటి దేవుడు వచ్చేసి వెంకటేశ్వర స్వామి. అందుకనేసి ఈరోజు పొంగలు పెట్టుకున్నాం అనమాట. ఇంట్లో బాగా పూజ చేసుకొని చూశారు కదా, ఎవరింట్లో ఎవరు దేవుళ్ళకు వాళ్ళకు ఉంటారు కదా, అలా ఇంటి దేవుళ్ళు అనేది. మా ఇంటి దేవుడు వచ్చేసి వెంకటేశ్వర స్వామి అనమాట. వెంకటేశ్వర స్వామికి ఒక నైవేద్యం పెట్టకూడదు, 3 పెట్టాలన్నమాట. ఆల్మోస్ట్ అందరికి తెలిసి ఉండొచ్చు, కానీ నేను ఎలా పెట్టాను, పూజ ఎలా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుందాము. ఇలా వీడియో తీస్తున్నాను. 3 నైవేద్యాలు పెట్టాలండి, ఒక నైవేద్యం పెట్టకూడదు, ఎందుకంటే ఆయన నామాల స్వామి కాబట్టి 3 నైవేద్యాలు కంపల్సరీగా పెట్టుకోవాలి. అలా పెట్టేశాను. అలాగే వెంకటేశ్వర స్వామి పటానికి ఎడమ వైపుగానే లక్ష్మీదేవి పటం ఉండాలండి. మరి మీ ఇళ్ళల్లో ఎలా ఉందో నాకు తెలియదు. మామూలుగా అయితే కుడివైపు కాకుండా ఆ పటానికి ఎడమ వైపుగా, ఆయనకి ఎడమ వైపుగా పటం ఉండేలాగా చూసుకోండి. ఒకవేళ మీరు అలా పెట్టుకోలేదనుకుంటే నేను ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఎందుకంటే నేను అలాగే పెట్టాను కాబట్టి. చూసారు కదా, ఆయన ఎడమ వైపుగా ఉండేటట్టు చూసుకోండి. చూసారు కదా, చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మన ఇంటి దేవుళ్ళకి కనీసం నెలకొకసారైనా ఇలా పొంగలు పెట్టుకొని బాగా పూజ చేసుకుంటే ఆ రోజైతే ఎంత బాగుంటుందో అసలు. నిజంగా రోజు చేసే పూజ కంటే కూడా ఆ రోజు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. మీరు శనివారం పూజ చేసేవాళ్ళు ఖచ్చితంగా మీ దగ్గర ఉంటే పచ్చకర్పూరంతో హారతి ఇస్తే చాలా మంచిదండి. ఆయనకి చాలా ఇష్టం అనమాట పచ్చకర్పూరం. అందుకనేసి వీలున్నంత వరకు మీరు శనివారం రోజు ఖచ్చితంగా పచ్చకర్పూరంతో హారతి ఇస్తే చాలా మంచిది. మనం డైలీ వాడుకునేలాగా కాకుండా, ఆ కర్పూరం కాకుండా సపరేట్గా పచ్చకర్పూరాన్ని తెచ్చిపెట్టుకొని శనివారం రోజు కొద్దిగా హారతి ఇచ్చేస్తే మనకు కూడా చాలా మంచిదండి. దేవునికి చాలా ఇష్టం కదా పచ్చకర్పూరం, అందుకనేసి హారతి మాత్రం పచ్చకర్పూరంతో ఇచ్చాను నేను. చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా హ్యాపీగా ఉందండి ఇలా పూజ 12 తర్వాత మనం హారతి ఇవ్వాలి కాబట్టి 12లోపు అన్నీ పూర్తి చేసేసానండి. మామూలుగా పూజ అంతా హ్యాపీగా చేసేసుకున్నాము. ఈ 12 తర్వాత మేము లంచ్కి ప్రిపేర్ చేసుకోవడానికి సింపుల్గా మేమైతే లంచ్కి ప్రిపేర్ చేశానండి. ఈరోజు నేను మామూలుగా తోటకూర పప్పు చేశాను. ఈరోజు మేము సింపుల్గా చేశాను అనమాట. కొన్ని కొన్ని నువ్వులేసి పచ్చడి దంచాను, నువ్వుల పచ్చడి చేశాను. అలాగే రసం అండి, చింతపండు రసం అంటే మిరియాల రసం అంటారు కదా, ఆ రసం చేశాను. చూసారు కదా, మంచి గుమగుమలాడిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు రైస్, వైట్ రైస్ చేశాను. అలాగే ఫైనల్గా ఎండింగ్ కోసం పెరుగు అనమాట.
చూసారు కదా, ఇంట్లోనే కమ్మటి పెరుగు రెడీ చేశాను. ఇప్పుడు ఇంట్లో రెడీ చేసిన కమ్మటి నెయ్యి అనమాట. నైవేద్యాల్లోకి రెడీ చేశానండి నేను ఇంట్లోనే. చాలా బాగుంటుంది. మనం ఇంట్లో రెడీ చేసుకున్న నెయ్యి అయితే మనం నైవేద్యాలు వేసుకోవడానికి బాగుంటుంది. అలాగే నేను ఈ సంవత్సరం కొత్తగా పెట్టిన మామిడికాయ ఊరగాయ అనమాట. చూసారు కదా, చాలా కమ్మగా ఉందండి. ఈ సంవత్సరం కొత్తగా పెట్టిన ఊరగాయ అనమాట, మామిడికాయ ఊరగాయ. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా ఇవి రెడీ చేశాను అనమాట మా లంచ్ కోసమని. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ రోజు దేవునికి ఒక పొద్దుండి వంటలు చేస్తాం కదా, భలే కుదురుతాయండి. శ్రావణ మాసంలో కూడా ఇంతే కుదురుతాయి, కమ్మగా కుదురుతాయి అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు ఎలా వెంకటేశ్వర స్వామికి పొంగల్ పెట్టుకున్నప్పుడు ఎలా పూజ చేస్తారో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా పూజ అయితే ఈరోజు సింపుల్గా ఎలా చేసుకున్నామండి ఇంట్లో, చాలా హ్యాపీగా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తుంటాను. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.